హాయ్ అండి అందరికీ. Welcome back to our channel. Video ఏంటో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి అందరికీ. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఏ వీడియో పెట్టినా ముందుగా అప్డేట్ వస్తుంది. మీరు వెంటనే వీడియో చూసేయచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం, ఆలస్యం ఎందుకు. ఇవాళ మీ అందరి కోసం కిచెన్ యూస్ఫుల్ tips అలాగే Money savings tips అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం బయట నుంచి టిష్యూ ప్యాకెట్స్ కొనుక్కొని వస్తుంటాం. అవి కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, స్ట్రైట్‌గా అయితే అస్సలు కట్ చేయబాకండి. స్ట్రైట్‌గా కట్ చేసాము అంటే దానివల్ల ఏంటి డ్రాబ్యాక్ అనేది కూడా చెప్తాను. కానీ ఇలా సెంటర్‌లో ఒక పట్టుకొని దాన్ని ఒక రౌండ్ షేప్‌లో కట్ చేశారంటే రెండు ఫింగర్స్ పడతాయి. మనం ఈజీగా కూడా టిష్యూస్ ఎన్ని కావాలంటే అన్ని బయటికి తీసుకోవచ్చు. ఎందుకు స్ట్రెయిట్‌గా కట్ చేయకూడదు అన్నానంటే, స్ట్రెయిట్‌గా కట్ చేస్తే ఓకే. బట్ ఏంటంటే తీసుకోవడానికి ఈజీగానే ఉంటుంది. బట్ తీసేటప్పుడు కూడా అన్నీ గజిబిజిగా వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే మనము ఖచ్చితంగా మనము టిష్యూస్ ఎక్కడంటే మనకి కంఫర్ట్ ఎక్కడైతే యూజ్‌ఫుల్ అవుతాయో కిచెన్‌లో గానీ అలాంటి చోట పెట్టుకుంటూ ఉంటాము. బట్ ఆహ్, పగులైతే మనం తిరుగుతూ ఉంటాం కాబట్టి ఏమి తిరిగే ఛాన్స్ ఉండదు. బట్ నైట్ టైమ్స్ అయితే మనం ఉండం కదా! అలాంటప్పుడు బల్లులు, బొద్దింకలు ఇవి పారేడే ఛాన్స్ ఉంటుంది. ఫుల్ కవర్ ఓపెన్ చేసామంటే అవి ఈజీగా లోపలికెళ్ళిపోయి పారేడే ఛాన్స్ ఉంటుంది. అందుకనే చిన్న హోల్ అనుకోండి అంత ఈజీగా లోపలికి వెళ్ళవు. కాబట్టి ఈ టిప్ అందరికీ యూజ్‌ఫుల్ అని అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం బయట నుంచి కొత్తిమీర తీసుకొని వస్తూ ఉంటాము. దాన్ని ఓ అలాగే ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తూ ఉంటారు. కవర్‌లో పెట్టేసి. కవర్‌లో పెట్టడం వల్ల చెమ్మ అనేది ఫామ్ అయ్యి కొత్తిమీర అనేది త్వరగా కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే స్మెల్ కూడా తగ్గిపోతుంది. అలా కాకుండా నేను చూపించే వేలో ఫస్ట్ కాడలన్నీ నీట్‌గా కట్ చేసుకొని, వేర్లు అన్నీ కట్ చేసుకొని, అందులో ఉన్న గడ్డి, పండు బారిన ఆకు, కుళ్ళిపోయిన ఆకు అంతా నీట్‌గా క్లీన్ చేసేసి, మొత్తం నీట్‌గా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత టిష్యూ కానీ, ఒక న్యూస్ పేపర్ కానీ తీసుకొని, ఆ టిష్యూలో కానీ, న్యూస్ పేపర్‌లో కానీ పెట్టి ఇవి ఒక్కొక్కటిగా నీట్‌గా రోల్ చేసి పెట్టుకున్నామంటే స్మెల్లు బయటికెళ్ళదు. కొత్తిమీర స్మెల్ ఎప్పటికీ అలాగే ఉంటుంది. మినిమమ్ పది డేస్ అయితే ఈజీగా ఫ్రెష్‌గా ఉంటుందండి. ఒక్కసారి ఖచ్చితంగా టిప్ నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్‌ని మాత్రం. టిప్ అయితే అందరికీ యూజ్‌ఫుల్ అని అనుకుంటున్నానండి. నేనైతే ఆల్రెడీ యూజ్ చేసి తర్వాతే మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. స్మెల్ అయితే మాత్రం అస్సలు పోదు. బట్ మెయిన్ ఇక్కడ ఏంటంటే మీరు ప్రెస్ చేసి, ప్రెస్ చేసి చిన్న చిన్న బాక్సులలో పెట్టి దాన్ని కుదిమిచ్చి, కుదిచ్చి పెట్టారంటే ఖచ్చితంగా పాడైపోతుంది. ఎంతసేపు ఉన్నా ఫ్రీగా ఉండాలి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం మునక్కాయలు తెచ్చుకుంటూ ఉంటాము. ఆ మునక్కాయలు డైరెక్ట్‌గా రెండు, మూడు ముక్కలు చేసేసి అలాగే కూరగాయల బాస్కెట్‌లో అయితే వేస్తూ ఉంటారు చాలామంది. అలా వేయకండి. ఎందుకంటే మునక్కాయలు అలా వేయడం వల్ల అందులో ఉండే నీరంతా వెళ్ళిపోయి ఒట్టిపోయినట్టుగా పోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం కర్రీ చేసుకున్న అసలు టేస్టే ఉండదండి. అలా కాకుండా ఇలా అన్నీ కట్ చేసుకొని పైన తొక్క తీసేసుకొని కింద ఒక టిష్యూ కానీ, న్యూస్ పేపర్ కానీ వేసుకోండి. ఈ బాక్సెస్ చాలా యూస్‌ఫుల్ అవుతాయండి. బిర్యానీ గట్రా తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సులు యూజ్ చేసుకున్నారంటే అలాగే మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. బయట నుంచి అదే పనిగా కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. ఇలా బిర్యానీ కోవాకి వచ్చిన బాక్సెస్ అన్నీ ఇలా మనము ఆకుకూరలు, వెజిటబుల్స్ స్టోర్ చేసుకోవడానికి చాలా చక్కగా అయితే యూజ్ యూజ్ అవుతూ ఉంటాయండి. అందుకనేసి నేనైతే ఇలా ఎత్తి పెడుతూ ఉంటాను. మీలో ఎంతమందికి ఈ హ్యాబిట్ ఉందో కూడా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అలాగే కొన్ని టిష్యూ ముక్కలు గానీ, పేపర్ ముక్కలు గానీ అక్కడక్కడ మధ్య మధ్యలో పెట్టారు అంటే రోల్ చేసి చిన్న చిన్న బాల్స్ లాగా రోల్ చేసి పెట్టారంటే ఏదైనా చెమ్మ వచ్చినా కూడా ఆ పేపర్ తీసుకుంటుంది. అలాంటప్పుడు కాయలు అనేటివి చెడిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. దానిపైన ఒక టిష్యూ పెట్టి హ్మ్. మూత పెట్టి క్లోజ్ చేసామంటే minimum ten days to fifteen days వరకు మునక్కాయలైతే పాడైపోకుండా ఉంటాయి. ఈ టిప్ కూడా అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇప్పుడు వచ్చే సీజన్స్ బట్టి వెజిటబుల్స్ అయితే చాలా కాస్ట్‌లీ అయిపోతున్నాయండి. ఒక పచ్చిమిర్చి కానీ, అలాగే టమాటా గానీ చాలా కాస్ట్‌లీ ఉన్నాయండి. ప్రెజెంట్ మా ఊర్లో అయితే అరవై రూపీస్ కిలో ఉన్నాయండి. మీ ఊర్లో ఎంతుందో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. వర్షాలు పడుతున్న కారణంగా కాస్ట్ అయితే చాలా ఎక్కువగానే ఉందండి. కాబట్టి ఏ ఒక్క కాయ కుళ్ళిపోయినా చాలా వాల్యుబుల్ కదండీ. Money savings అంటే ఇలాగే చేసుకోవాలి. అందుకనేసి ఈ tips అయితే మీకు చెప్తున్నాను. టమాటో మెయిన్‌గా చెడిపోయేది తొడెం దగ్గరే. ఆ తొడెం దగ్గర మనము కొంచెం ఆయిల్ కానీ పూసి పెట్టుకున్నామంటే టమాటో ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. టొమాటోలు ఇప్పుడు అస్సలు ఫ్రిడ్జ్‌లో పెట్టాల్సిన అవసరమే లేదండి. బయట పెట్టుకున్నా కూడా పాడవ్వవు. బట్ పాడవకుండా ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఆయిల్ అప్లై చేశారంటే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి టమాటోలు. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇక్కడ నా దగ్గర పన్నీర్ ప్యాకెట్ ఉండి మీకు శాంపిల్‌కి చూపిస్తున్నానండి. ఎందుకంటే ఏదైనా ఫ్రిడ్జ్‌లో పెట్టి వెంటనే వాడుకొని వెంటనే స్టవ్ మీద పెట్టి అప్లై చేయడం వల్ల గ్యాస్ అనేది వేస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఏ టీ అయినా ఏదైనా పెట్టుకోవాలి, ఒక కర్రీ అయినా వేడి చేసుకోవాలి అనుకునే ముందు తినే ఒక వన్ అవర్ ముందు బయట పెట్టుకున్నాము అంటే గ్యాస్‌ని ఎక్కువగా సేవ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. పాలు ఇప్పుడు మనం టీ పెట్టుకోవాలనుకుంటే ఫోర్‌కి ఫైవ్‌కి పెట్టుకోవాలనుకుంటే ఫోర్‌కి బయట తీసి పెట్టుకున్నామంటే కూలింగ్ తగ్గుతుంది కాబట్టి గ్యాస్ ఎక్కువగా వేస్ట్ అయ్యే ఛాన్స్ ఉండదు. ఇది కూడా ఒక Money savings టిప్ అని అయితే నేను అనుకుంటాను. మెయిన్ ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే cooker. Cooker అని అంటేనే అందరికీ భయమండి. ఎందుకు అంటే cooker పేలుతుందేమో అని టెన్షన్ టెన్షన్‌గా వంట చేస్తూ ఉంటారు కదా! cooker పేలకూడదు అనుకుంటే మనం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. అదేంటంటే కుక్కర్‌కి ఉన్న గ్యాస్ కట్టర్‌ని మనము తీసి క్లీన్ చేసి అలాగే పెట్టేస్తుంటాం. అలా కాకుండా దాన్ని డీప్ ఫ్రిడ్జ్‌లో కానీ పెట్టేసి వాడేటప్పుడు దాన్ని ఇలా అలా నాలుగు వైపులా బాగా లాగేసి నాలుగైదు సార్లు లాగేసి ఆ తర్వాత గ్యాస్ కట్టర్‌ని పెట్టి హ్యాపీగా వంటలు వండుకోండి. ఏమీ కాదు. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బట్ గ్యాస్ కట్టర్‌నయితే అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఏమైనా హోల్స్ పడ్డాయా ఏంటి అని మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకుంటూ ఉండండి. ఇంకో టిప్ ఏంటంటే గ్యాస్ మెయిన్ ఏంటంటే గ్యాస్‌కి మనం వాడే పప్పు, ఉప్పు వల్ల దానివల్ల కొంచెం డస్ట్ అనేది ఫామ్ అయిపోతుంది హోల్స్‌లలో. అక్కడ కొన్ని హోల్స్ ఉంటాయి. మీరు క్లియర్‌గా అబ్జర్వ్ చేశారంటే ఆ హోల్స్‌లోకి కొంచెం డస్ట్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. మనం కుక్కర్‌ని ఎంత నీట్‌గా క్లీన్ చేసినా హోల్స్‌ని అయితే క్లీన్ చేసే ఛాన్స్ అయితే ఉండదు. ఎందుకంటే స్క్రబ్బర్ అనేది అక్కడ అప్లై చేయలేం కాబట్టి. అందుకనేసి ఇక్కడ ఒక చిన్న నీడిల్ తీసుకొని ఆ నీడిల్‌ని హోల్‌లో అటు ఇటు కదిలిస్తూ అందులో ఉన్న డస్ట్‌నంతా మొత్తం నీట్‌గా క్లీన్ చేసేయండి. cooker అప్పుడు పేలే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు.
నీడిల్‌ని ఇటు, అటు, ఇటు, అటు తీసి ఇటు పక్క నుంచి అటు పక్కకి, అటు పక్క నుంచి ఇటు పక్కకి పెట్టేస్తే అందులో ఏదైనా ఉంటే మనము కందిపప్పు ఇప్పుడు మేమైతే ఎక్కువగా పొట్టు బ్యాళ్ళు వాడుతూ ఉంటామండి. ఎందుకంటే మాకు అమ్మ ఊరి నుంచి పంపిస్తుంది కాబట్టి ఆ పొట్టు అనేది కొంచెం చిన్న చిన్న ముక్కలు అందులో ఇరుక్కుపోయి ఆ గ్యాస్ ఆహ్, బయటికి వెళ్ళలేక cooker పేలే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను చూపిస్తున్న వేలల్లో సూది పెట్టి అటు ఇటు పెట్టి నీట్‌గా అయితే క్లీన్ చేసుకోండి. అప్పుడు ఎలాంటి టెన్షన్ లేకుండా cooker లో హ్యాపీగా ఏమైనా వండుకోవచ్చు. అర్థమైందా? ఈ టిప్ కూడా అందరికీ యూస్‌ఫుల్ అని అనుకుంటున్నానండి. చూసారు కదా ఇక్కడ నాకైతే ఎంత డస్ట్ వచ్చిందో. ఇలా మనకు తెలియకుండా లోపలైతే డస్ట్ ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే నీట్‌గా శుభ్రం చేసాం కదా! cooker మూత కడిగి పెట్టాము, అన్నీ కడిగి పెట్టాము అనుకుంటాం. కానీ అందులో మనకు తెలియకుండా లోపలైతే డస్ట్ ఉండిపోతుంది. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం cooker లో కూడా అప్పుడప్పుడు రైస్ వండుతూ ఉంటాం. రైస్ వండేటప్పుడు కింద మెత్తగా ఉండి పైన పొడి పొడిలాడుతూ ఉంటుంది. అలా కాకుండా రైస్ అంతా పొడి పొడిగా ఉండాలి అంటే ఈ యొక్క చిన్న టిప్ అయితే ట్రై చేయండి. ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని ఆ cooker అంతా స్ప్రెడ్ చేసేసి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ అయితే వేసి ఎంచక్కా వండుకోండి. రైస్ మొత్తం పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. ఈ టిప్ కూడా అందరికీ యూస్‌ఫుల్ అని అనుకుంటున్నాను. నేను చూపించిన అన్ని tips లేకలా మీకు ఏ టిప్ బెస్ట్ అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏమైనా tips కావాలి అంటే మీరు కామెంట్ సెక్షన్‌లో అడగండి. నాకు తెలిస్తే నేను ఖచ్చితంగా వీడియో అయితే చేసి మీ ముందుకు తీసుకొని వస్తాను. అన్నట్టు మర్చిపోయాను వీడియో. మన ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్ ఉంటా.